అయితే ఈరోజు మన భైంసా ప్రాంతంలో ఒక జరగరాని సంఘటన జరిగింది. ఒక పిచ్చి కుక్క దాదాపు 50 మందికి అక్కడ కరవడం జరిగింది. అందులో నుంచి చాలామంది వృద్ధులు, చిన్నపిల్లలు, అంతేకాకుండా ఆడపడుచులు ఉన్నారు. దాదాపు అక్కడ మార్కెట్కు వచ్చినటువంటి కొంతమందికి, స్కూల్కి వెళ్ళే పిల్లలకు, అదేవిధంగా గల్లీలలో ఆడుకునే చిన్నారులకు, వివిధ గ్రామాలకు వెళ్తున్నటువంటి మహిళలకు కూడా అక్కడ ఈ కుక్క కరవడం జరిగింది. దాదాపు భైంసాలో ఈ విధంగా చూడండి, ఇక్కడ ఈ పెద్ద మనిషి కనిపిస్తున్నాడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయింది ఇది. ఈ పెద్ద మనిషి పాపము మార్కెట్లో నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి ఈ పిచ్చి కుక్క అక్కడ కరవడం జరిగింది. లబోదిబో మొత్తుకుంటూ అతను అక్కడ అరుస్తున్నా ఎవరు పట్టించుకోకుండా దయగలిగినటువంటి ప్రజలు ఈ విధంగా వెళ్ళిపోతున్నారు. ఇలాంటి సంఘటనలు మన భైంసా ప్రాంతంలో జరుగుతున్నాయి. కానీ మానవత్వం ఉన్నటువంటి మనుషులు మాత్రం చూస్తూ పక్క నుండి వెళ్ళిపోతున్నారు. అందుకే కొంతమంది ఆ కుక్కను వెంబడి అక్కడ చంపేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు మీరు, ఈ కాలు మొత్తం రక్తస్రావంతో ఎంతో అక్కడ నిండిపోయింది. ఇక ఆ హాస్పిటల్ మొత్తం దాదాపు 50 మంది పేషెంట్లతో అక్కడ కుక్క కాటు గురి కావడంతో నిండిపోయింది. యావత్ మన ముధోల్ నియోజకవర్గంలోనే ఈ సంఘటన ఒక విచిత్ర సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పిచ్చి కుక్క దాదాపు 50 మందికి కరవడమే కాదు, ఇంకా చాలామందికి ఆల్రెడీ వెంబడించడం కూడా ఆ కుక్క జరిగిందట. అయితే మీరు కూడా మీ చుట్టుపక్కల కుక్కలతో జర జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కుక్కలు అనేటివి విపరీతంగా ఈ భైంసాలో పెరిగిపోయినాయి. కానీ దీన్ని చూసుకొని మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, లేదా దానికి సంబంధించిన అధికారులు చూడనట్టు చేస్తున్నారు. ఇక్కడ ఈ పెద్ద మనిషిని పాపం ఇక్కడ కింద పడిపోయిండు చూడండి. అతను కూడా అక్కడ ఈ చిన్న పిల్లోడిని ఈ విధంగా ఎవరిని పడితే వారిని ఈ కుక్క కరవడం జరిగింది. వెంబడే అధికారులు ఈ దృష్టిలో పెట్టుకొని కుక్కలను డాగ్ హౌస్కు పంపించాలని అక్కడ ప్రజలు కోరుతున్నారు.
हो। భైంసాలో ఈరోజు ఒక పిచ్చి కుక్క ఒక 20 నుంచి 30 మందిని కుక్క కాటుకు గురైనరు. వాళ్ళందరినీ ఏరియా హాస్పిటల్ భైంసాకు తీసుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళందరికీ anti rabies immunoglobulins plus తర్వాత ARV anti rabies vaccine కూడా ఇవ్వబడింది. అందరికీ చెప్పేది ఏమంటే, ఈ వ్యాక్సిన్స్ అనేవి మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా భయపడకుండా వచ్చి డోసు, ఎవరైనా కుక్క కాటుకు గురైతే భైంసా ఏరియా హాస్పిటల్కి వచ్చేసి ARV injection, దాంతోపాటుగా యాంటీ రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అది కాకుండా తర్వాత డోసులు కూడా మనకు భైంసా ఏరియా హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మిగతా డోసులు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
భైంసా పట్టణంలో ఈరోజు ఉదయం పొద్దున 6 గంటల నుంచి 12 గంటల వరకు కుక్కలు దాదాపు 30 మందికి కాటు వేయడం జరిగినది. అదేవిధంగా భైంసా పట్టణంలోని మున్సిపాలిటీ గారికి మరియు మున్సిపల్ సిబ్బంది వారికి ఎన్ని మాటలు చెప్పినా కూడా, విన్నవించుకున్నా కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి బట్టి గల్లీ మరియు పాండి గల్లీ మరియు జుల్ఫాకార్ గల్లీ, రాజీవ్ నగర్ ఏరియాలో ఈరోజు దాదాపు 30 మందికి పైగా కుక్క కాటు వేయడం జరిగినది. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్ వెళ్ళేటప్పుడు పిల్లలకు మూడు నాలుగు జాగాల కాటు వేయడం జరిగినది. దయచేసి నేను మున్సిపల్ సిబ్బంది కోరుతున్నా, దయచేసి మీరు కుక్కలను పట్టుకొచ్చి మీరు వేరే వేరే చోట మీరు వదిలేస్తే బాగుంటుంది. డిఈ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి నేను విన్నవించుకుంటున్నాను ఏమంటే, దయచేసి మీరు భైంసాపట్టణంలో ఈ కుక్కల బెడద తప్పియాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్నపిల్లలు ఏ రాత్రి రాత్రి బయటకు వెళ్తున్నారు, స్కూల్ పిల్లలు కూడా బయటకు వెళ్తున్నారు. దయచేసి ఇవాళ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో అందరికీ ఇంజక్షన్ ఇప్పించడం జరిగినది. దాదాపు 30 మందికి పైగా ఇలా అందరికీ కుక్క కాటు వేయడం జరిగినది. దయచేసి మున్సిపల్ సిబ్బంది గారు, మీరు ఎటు పోతున్నారు? మీరు పాలకవర్గం లేనప్పటి నుంచి మీరు ఇప్పటి వరకు మీరు ఎవరికి పట్టించుకుంటలేరు. దయచేసి మీరు ఇప్పటికైనా పట్టించుకోలేదంటే కలెక్టర్ మేడం గారికి మేము దగ్గర ఉండి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. రేపటిలోగా మీరు కుక్కలు పట్టుకోకపోతే మేమే స్వయంగా కలెక్టర్ మేడం గారికి కలిసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మున్సిపల్ సిబ్బందికి కోరుతున్నా, డిఈ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి దయచేసి వేడుకుంటున్నా.